నమస్తే. ఏదైతే తెలంగాణలో పత్తి రైతులు ఆ, తీవ్రంగా నష్టపోయిన సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నిలిచిందని చెప్పుకోవాలి. ఎందుకంటే సో ఆ, పత్తి ఆ, ఏదైతే పంట చేతికొచ్చే సమయంలోనే తుఫాను దెబ్బ దెబ్బతీశాయి. అదేవిధంగా అంతకుముందు వర్షాభావ పరిస్థితులు, తర్వాత అతివృష్టి, అనావృష్టి వల్ల ఆ, ప్రజలు పెద్ద ఎత్తున నష్టపోయారు. ఏదైతే గత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంతో పోలిస్తే దాదాపు ఆ, ఒక్క లక్ష ఇరవై ఐదు వేల హెక్టార్ల ఆ, లో పంట అధికంగా వేసినప్పటికీ కూడా ఈ సంవత్సరం ఆ, తీవ్రమైన నష్టమే ప్రజలకు వాటిల్లిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు రైతులు ఆ, దాదాపు నలభై ఐదు లక్షలకు పైగా ఆ, పంటను వేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణలో ఆ, వరి తర్వాత అత్యధికంగా వర్షాభావాన్ని, అంటే వర్షాన్ని ఆధారంగా చేసుకొని వేసే పంటల్లో పత్తి మొదటి స్థానంలో ఉంటుంది. దాదాపుగా తెలంగాణలో ఒక యావరేజ్గా దిగుబడి పన్నెండు క్వింటాలు వస్తుంది. కానీ సో ఈసారి ఒక ఒక ఎకరానికి ఆరు క్వింటాలు మాత్రమే దిగుబడి వచ్చింది. అది చేతికొచ్చే సమయానికి మోంతా తుఫాన్ వల్ల పెద్ద ఎత్తున పత్తి రంగు మారడంతో సిసిఐ కొనాల్సిన పత్తిని సో అక్కడ కొనకపోవడంతో దళారులకు ఆరు వేలకు, ఐదు వేలకు, ఆరు ఏడు వేలకు అమ్ముకోవడం జరిగింది. అంటే సిసిఐ గవర్నమెంట్ ప్రకారం దాదాపు ఎనిమిది వేల ఒక వంద పైచిలకు ఆ, ఉండే పత్తి ధరను సో అగ్వకు అమ్ముకోవడం వల్ల ఈ సంవత్సరంలో రైతులు తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి అయితే కనపడతా ఉంది.